హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలామంది చాలా పారదర్శకంగా ఎగ్జామ్ జరిగిపోతుంది, లేదు లేదు గ్రేటు మన చంద్రబాబు నాయుడు గారు. నేను నిజంగానే చంద్రబాబు నాయుడు గారి గురించి నేనేమీ తప్పు మాట్లాడనండి. ఆయన గ్రేటే. ఎందుకంటే ఆయన వచ్చిన ప్రతిసారి డిఎస్సీలు ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే ఆయన్ని నేను విమర్శించి అంత ఆయన అనుభవం అంత వయసు లేదు నాకు. కాబట్టి సీఎం గారు గ్రేటే, నేను కాదని చెప్పట్లేదు. కానీ సీఎం గారు గ్రేట్ అని చెప్పి వాళ్ళ అబ్బాయి గ్రేట్ అవ్వడానికి లేదు కదండి. అతను ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వాలనుకున్నారు, బాగుంది. కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వాలనుకున్నప్పుడు అట్లీస్ట్ కనీసం ఏ డిఎడ్డో బిఎడ్డో చేస్తే దాంట్లో సైకాలజీ గురించి వాటి గురించి తెలిస్తే కొంచెమైనా మనుషులు ఆలోచన విధానం ఎలా ఉంటుంది అని తెలియాలి. అదేమీ తెలియకుండా ఎడ్యుకేషన్ మినిస్టర్ పోయినసారి ఏమొచ్చి బొత్స గారు, అతను ఏమొచ్చి సరే ఆ లోపాలని నేను ఎత్తి చూపను కానీ సరిగ్గా మాట్లాడరు. అతను ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు, ఇక్కడ ఇతను ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు. నేనేం విమర్శించడానికి చేయట్లేదండి. ఎందుకంటే నార్మలైజేషన్ అనే ఎఫెక్టు ఎలా ఉందంటే, షిఫ్టు చూడండి ఇక్కడ APDSC SA maths 2 shift marks normalization చేయడం వల్ల 58.5 మార్కులు కాస్త 63.5 అయిపోయాయండి. అంటే మళ్ళీ 5 అయిపోయి ఏంటి 14802 అనకండి, ఇంచుమించు 63.5 అయిపోయాయి. అంటే ఎన్ని మార్కులు తేడా వచ్చాయండి. మళ్ళీ లెక్కలు మళ్ళీ ఇలా రావంటారు. 59, 60, 61, 62, 63, 5 మార్కులు తేడా వచ్చాయి. 5 మార్కులు అంటే మామూలు అండి, 10 బిట్స్ డిఫరెన్స్. ఇదండి. అంటే మార్నింగ్ షిఫ్ట్ ఏమో ఈజీ కష్టము, మధ్యాహ్నం షిఫ్ట్ ఈజీ, మార్నింగ్ షిఫ్ట్ కష్టమా? మరి ఇప్పుడు ఇది ఇగో ఉదయం షిఫ్ట్ వాళ్ళకేమో 62కి 62.16. అయ్యో ఉదయం షిఫ్ట్ వాళ్ళకి కూడా ఒక పాపం మనకు కూడా ఏదో ఒక చిన్న కంటి తుడుపుగా ఒక పాయింట్ మార్క్ పడేశారండి. కానీ 62 మార్కులు 62.14 1 62.5 అవ్వడం ఏంటి? 58.5 మార్కులు అనేవి 63.5 అయిపోవడం ఏంటి? ఇది ఎంత దారుణం అండి. దీనివల్ల ఉద్యోగం వచ్చిన వాళ్ళు లాస్ అయిపోలేదా? నిజంగానే చదువుకుని కష్టపడిన వాళ్ళు లాస్ అయిపోలేదా? ఇది మైనస్ ఎగ్జామ్ కాదండి, నెగిటివ్ మార్క్స్ ఉన్న ఎగ్జామ్ కాదు. కాబట్టి అన్నీ ఇక్కడ పెట్టింది ఓన్లీ మ్యాథ్సే, కానీ మిగిలిన సబ్జెక్టులు కూడా ఏంటంటే ఒక రాయేసి కూడా పెడతారు, అదృష్టం కొద్దీ రైట్లు అయిపోవచ్చు. అలాంటి వాళ్ళు మధ్యాహ్నం రాసుంటే నార్మలైజేషన్ అని చెప్పి వాళ్ళకి మార్కులు కలిపేస్తారు. ఇంత అన్యాయం ఏంటండి, మరీ దారుణంగా, ఇంత అన్యాయమా, మరీ ఇంత దారుణమా? ఎందుకు సార్ ఈ నార్మలైజేషను? అసలు నార్మలైజేషన్ అని సలహా ఇచ్చిన చచ్చు మనుషులు ఎవరండి మీకు? నార్మలైజేషన్ ఎక్కడ పెడతారండి?
నెగిటివ్ మార్క్స్ ఉన్న ఎగ్జామ్స్కి నార్మలైజేషన్ పెడతారు. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది నెగిటివ్ కష్టంగా ఉంటుంది, కొన్ని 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 నెగిటివ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి అప్పుడు నార్మలైజేషన్ చేస్తారు, అర్థం ఉంటుంది. కానీ ఇది నెగిటివ్ మార్క్స్ లేని ఎగ్జామ్లో నార్మలైజేషన్ అంటే ఇంకొకటి చెయ్యండి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు కదా, ఇంకొకటి చెయ్యండి. దీనికి కూడా నెగిటివ్ మార్క్స్ పెట్టేయండి, డిఎస్సికి కూడా దరిద్రం వదిలిపోతుంది. అప్పుడు నార్మలైజేషన్ పెట్టేసేయండి. ఎందుకు ఈ పనులు? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటున్నారు. నేను నిన్న వీడియో చేస్తే నాకు తెగ బెదిరింపులు బెదిరించేశారు. ఒకసారి పేపర్ తీసి చూసుకోండి, నవీన్ ఉందో లేదో, ర్యాంక్ 1లో ఉన్నదో లేదో చూసుకోండి ఒకసారి. నేనేమన్నా రాసుకోండి, కంప్లైంట్ ఇస్తాన్నారు కదా, కంప్లైంట్ పెట్టండి, దాంట్లో తప్పుందా నేను చెప్పిందని. ఒక పని చేయండి, ఆ అబ్బాయి పేరు, అతను ఎస్ఎస్సిఏలో, పోనీ మీ అందరికీ ఎంక్వైరీలు చేయడం బాగా తెలుసు కదా, నేను యూట్యూబ్లో చేస్తుంటేనే ఏదేదో ఫీల్ అయిపోతున్నారు కాబట్టి నేను ఆ పేరు చెప్పాను కదా, నిజంగానే అతను ఎస్ఎస్ఏలో అంటే సర్వశిక్ష అభియాన్లో వర్క్ చేశాడో లేదో కాంట్రాక్ట్ బేసిస్లో కనుక్కోండి, అవుట్ సోర్సింగ్ చేశాడో లేదో కనుక్కోండి. కనుక్కున్న తర్వాత తప్పు అయితే అప్పుడు చెప్పండి, నేను అపాలజీ చెప్తాను. ఎక్కడికి వచ్చి చెప్పమంటే అక్కడికి వచ్చి అపాలజీ చెప్తాను నేను. ఇంతమంది మనోభావాలతో ఆడుకుంటున్నారు, ఇంతమంది మానసిక స్థైర్యాన్ని కోల్పోతున్నారు. ఇంకా డిఎస్సి రాయాలంటేనే చిరాకు పుట్టేటట్టు చేస్తున్నారు. డిఎస్సి ఇంత దారుణమా, ఇంత అవకతవకలా? మరి పక్క రాష్ట్రాన్ని ఎందుకు ఫాలో అవ్వట్లేదు? అన్నీ మరి ఫ్రీ బస్ పెట్టారు, పక్క రాష్ట్రాన్ని ఎందుకు ఫాలో అవ్వట్లేదు? ఒకే జిల్లాకు ఒకే పేపర్ ఎందుకు పెట్టలేదు? అంటే అమ్ముకోవడానికి అవదనా? ఎన్ని అవకతవకలు జరిగాయి. ఇలాంటి డిఎస్సి చరిత్రలో ఉండిపోతుంది, ఎప్పటికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోయే డిఎస్సి. ఇంకొకటండి, పీఈటీ వాళ్ళు మరీ అన్యాయం, వాళ్ళకి ఇంకా దారుణమైన అన్యాయం. పీఈటీ పోస్టులు అమ్ముకున్నారని ఒకరు కాదు అందరూ చెప్తున్నారు. ఎస్ఏపిడి అని చెప్పి తీసుకొచ్చేసారు. మరి ఇది డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇచ్చారు కానీ డిప్లొమా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. మరి ఆ కోర్సులు ఎందుకండి తీసి పడేక? ఇదండి ఇంత పరిస్థితి, ఇంత అవకతవకలుగా, ఇంత దారుణాతి దారుణంగా ఉన్న డిఎస్సి మనదే, ఇదే AP DSC 2025. మరి ఇది మాట్లాడడానికి మన షర్మిల గారు మరి ఎక్కడ దాక్కున్నారో తెలియదు, ఏ చెట్టు త్వరలో దాక్కున్నారో. మరి మన వైసీపీ అధ్యక్షులు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దాక్కున్నారో, ఏ ఏ దేశాలు వెళ్ళారో మాకు తెలియదు. మరి వాళ్ళు కూడా మాట్లాడట్లేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడట్లేదు. అంటే మీకు ఎక్కువ సీట్లు వస్తేనే మాట్లాడతారా, తక్కువ సీట్లు వస్తే మాట్లాడరా? మీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఏం తగ్గిపోలేదండి, మీకు ఓట్లు చాలానే పడ్డాయి. అయినా మరి మీరు ఎందుకు మాట్లాడటం లేదో, మౌనంగా ఉంటున్నారో మరి మాకైతే తెలియటం లేదు, అది మీకే తెలియాలి. ఇదండి నేను చెప్పాలనుకుంది. Thank you.